ఈరోజు drawing teachers monthly lesson plan February, March, April ఈ 3 నెలల గురించి తెలుసుకుందామండి. అది ఎలాగో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఏ ఏ పాఠాలు చెప్పాలి, ఏ క్లాస్కి అనేది చూద్దామండి. అది కూడా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 నెలలకు సంబంధించిన drawing teachers monthly lesson plan ఈ వీడియోలో తెలుసుకుందాం. అది కూడా మన యూట్యూబ్ ఛానల్లో. ఈ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారము థర్డ్ క్లాస్కి వచ్చేటప్పటికి రివిజన్ అండి. ఈ రివిజన్ అనేటప్పటికి ఏంటంటే కనుక డ్రాయింగ్ వర్క్స్ను రివిజన్ చేయించడం అండి. అంటే వాళ్ళు జూలై నెల నుంచి ఏమేమి నేర్చుకున్నారో, అంటే జూన్ నుంచి కానీ జూలై నుంచి కానీ ఏ బొమ్మలు నేర్చుకున్నారో ఆ బొమ్మలు అన్నింటినీ ఏం చేస్తామంటే కనుక మళ్ళీ రివిజన్ చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే రివిజన్ చేయించామో వాళ్ళ వర్క్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి అన్నమాట. అందువల్ల ఈ నెలకు సంబంధించి ఏం రాస్తామంటే థర్డ్ క్లాస్ రివిజన్ రాస్తామన్నమాట. అలాగే ఫోర్త్ క్లాస్ కూడా రివిజన్ అనేది రాస్తామండి. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి ఎగ్జామ్స్ అయ్యి ఉంటాయి కాబట్టి ఈ పిల్లలు రివిజన్ చేస్తూ అలాగే డ్రాయింగ్ వర్క్స్ని జాగ్రత్తగా చేయిస్తామన్నమాట. ఇలా చేస్తూ వాళ్ళ పాఠాలను కూడా జాగ్రత్తగా చదువుకునేలా చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే చేసామో పిల్లలు చదువుని డ్రాయింగ్ని బాగా క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఫిఫ్త్ క్లాస్ కూడా రివిజన్ అండి ఈ ఫిబ్రవరి నెలలోకి వచ్చేటప్పటికి. అందువల్ల వీళ్ళని కూడా డ్రాయింగ్ వర్క్స్ని రివిజన్ చేయమని చెప్పాలి. అలాగే చేయించడమే కాకుండా వీళ్ళ చేత చిన్న చిన్న డ్రాయింగ్ వర్క్లు ఇంటికి ఇస్తూ చేస్తూనే అలాగే వీళ్ళకి సంబంధించిన సబ్జెక్టులను కూడా చదువుకోమంటూ చెప్పాలన్నమాట. ఎప్పుడైతే ఇలా చేసామో పిల్లల చదువుని డ్రాయింగ్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలుగుతారన్నమాట. ఇలా ఎప్పుడైతే వాళ్ళ క్రియేటివిటీ కూడా బాగా పెరుగుతుందండి. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి క్యారికేచర్స్ అండ్ డ్రాయింగ్ కార్టూన్స్, అంటే వ్యంగ్య చిత్రాలు అండ్ కార్టూన్ చిత్రాలు చిత్రించడం. అసలు వ్యంగ్య చిత్రాలు అంటే ఏంటి? అసలు ఒక హెడ్ అనేది పెద్దగా ఉండి ఆ బొమ్మ అనేది కనిపించడం కూడా ఉంటుందండి. ఇలా రకాల క్యారికేచర్స్ అంటారన్నమాట. అంటే కార్టూన్స్ కానీ వ్యంగ్య చిత్రాలు కానీ అనేటప్పటికి చాలా మందికి పిల్లలకి నవ్వును పుట్టిస్తాయన్నమాట. అంటే హాస్యాన్ని పుట్టించే విషయాలను చూపిస్తాయండి. ఏదైనా రాజకీయ పార్టీల గురించి చెప్పడం కానీ అటువంటి విషయాలన్నింటినీ ఈ క్యారికేచర్లో కానీ లేకపోతే కార్టూన్లో కానీ చూపిస్తామన్నమాట. ఇక్కడ చూడండి, చార్లీ చాప్లిన్ ఎలా కనిపిస్తున్నాడు, ఇలాగ క్యారికేచర్లో గీసి చూపిస్తారన్నమాట. అలాగే ఇలాగే కాకుండా ఇంకా కొత్త కొత్త కలర్స్లో కొత్త కొత్త డిజైన్స్. ఇక్కడ జోక్ చూడండి, ఒక కార్టూన్ గీసారన్నమాట. పెళ్ళైన మన సుబ్బుగాడికి ఇంకా చిన్నతనం పోలేదురా అని ఒక చిన్న కార్టూన్ చూపిస్తున్నాడు అనమాట. అంటే ఇది చూడడానికి హాస్యాన్ని కల్పిస్తుంది అన్నమాట. అలాగే గాంధీ గారి పక్కన లేటెస్ట్ ట్రెండ్, అంటే ఇది కూడా కార్టూన్. ఏంటి, చూడకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు అంటారు కదా, దాన్ని కూడా చూపిస్తున్నారు అనమాట. అలాగే సెవెంత్ క్లాస్కి వచ్చేటప్పటికి సేమ్, అంటే క్యారికేచర్స్, డ్రాయింగ్ కార్టూన్స్, అంటే వ్యంగ్య చిత్రాలు అండ్ కార్టూన్స్ గీయడం. అంటే ఇక్కడ కార్టూన్స్ నేర్పించడం అనేటప్పటికి ఏమవుతుందంటే కనుక పిల్లలకి కొత్త కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారండి. ఎప్పుడైతే కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నారో వాళ్ళ క్రియేటివిటీలో కార్టూన్స్లో కానీ క్యారికేచర్స్లో కానీ వాళ్ళకి ఒక రకమైనటువంటి స్టైల్ ఏర్పడుతుందండి. అందువల్ల పిల్లలకి అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్లో కార్టూన్ బొమ్మలు చూపిస్తామన్నమాట. అంటే కార్టూన్ అనేటప్పటికీ ఇంగ్లీష్ ఛానల్స్లో కనిపించేటువంటి టామీ జెరీ కావచ్చు, లేకపోతే కార్టూన్ బొమ్మలు కావచ్చు, ఇలా చూపిస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చిన్న జోకు, అక్షరాభ్యాసం మొత్తం ఆసనమైంది, పిల్లవాడి చేత అక్షరాలు నొక్కించండి అంటే కంప్యూటర్ మీద నొక్కిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి, అంటే టామీ జెరీ కనిపిస్తుంది కదా, ఇలా రకరకాల మోడల్స్లో మనం పిల్లలకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి నీట్గా ఎప్పుడైతే చూపించో పిల్లలు కూడా ఆలోచనాత్మకంగా చేస్తుంటారు అనమాట. అంటే వర్షాకాలంలో బట్టలు ఉతికినా ఏం చేసినా సరే అన్నీ తడుస్తూనే ఉంటాయని ఒక చిన్న కార్టూన్లో చూపించారండి. ఇలాంటి అద్భుతమైన కార్టూన్లో నేర్పుతామన్నమాట. అలాగే 8th క్లాస్కి వచ్చేటప్పటికి same caricatures and drawing cartoons, అంటే ఇక్కడ వ్యంగ్య చిత్రాలు అండ్ డ్రాయింగ్ కార్టూన్స్ నేర్పించడం. ఇంకా వ్యంగ్య చిత్రాలు కానీ డ్రాయింగ్ కార్టూన్స్ కానీ ఒక విషయం చెప్పాలంటే కనుక ఈ కార్టూన్స్ అంటే కనుక ఇప్పుడు కాకపోయినా జర్మనీలో ఉన్నటువంటి హిట్లర్ కూడా భయపడేవాడండి. ఎందుకంటే ఈ కార్టూన్ డయాగ్రామ్స్ చూస్తే కనుక అంత భయం అండి. ఒక వ్యవస్థనే కాదు, ఒక ప్రభుత్వాన్ని కూడా మార్చగలిగే సత్తా దేనికి ఉందంటే కనుక ఒక కార్టూన్కి ఉందండి. అటువంటి కార్టూన్స్ అంటే కనుక హిట్లర్ కూడా భయపడేవాడు అనమాట. అటువంటి కార్టూన్స్ని పిల్లలకి అర్థమయ్యేలా చేస్తే కనుక ఎలా హాస్యంగా కనిపిస్తుంది, అందంగా ఉంటుంది అన్నమాట. ఇంటికి ఒక మొక్క నాటాలన్నారు, అందుకే మనకి మొక్క లాంటిది అని ఏది అతను బ్రెయిన్ అనేది మొక్క లాంటిది అని పెట్టి అక్కడ నాటడం జరిగిందన్నమాట. చూడండి, మా అమ్మ చేతి వంట అచ్చం నీలాగే ఉండేది, మా నాన్న సన్యాసిలో కలిసిపోయే ముందు అన్నాడు. అంటే నిజంగా అలా ఆవిడ వంట తింటే కనుక ఎలా ఉంటుందని చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ 9th class చూడండి, క్యారికేచర్స్ అండ్ డ్రాయింగ్ కార్టూన్స్. అంటే ఇక్కడ డ్రాయింగ్ కార్టూన్స్ అండ్ వ్యంగ్య చిత్రాలను చిత్రించడం అంటే కనుక ఇక్కడ వచ్చేటప్పటికి పిల్లలకి ఒక చిత్రాన్ని చిత్రించేటప్పుడు కార్టూన్ టైప్లో చేస్తూ ఉంటారండి. అటువంటి కార్టూన్స్ని నీట్గా నేర్పుతూ పిల్లలకి నవ్వుగా చూపించడం, అలాగే వాళ్ళు నవ్వుతే ఎలా ఉంటాయి, నవరసాలు అంటారు కదండి, ఆ నవరసాలని జాగ్రత్తగా అర్థమయ్యే విధంగా పిల్లల చేత ఎప్పుడైతే చేయించామో పిల్లలు ఆ వర్క్ల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అలా ఇంట్రెస్ట్ చూపించడం ద్వారా ఇటువంటి అంటే ఇక్కడ కనిపిస్తున్న బాబు గారు వేసినటువంటి బొమ్మలు, ఇలాంటి అద్భుతమైన బొమ్మలు కార్టూన్ రూపంలో నేర్చుకోగలుగుతారండి. చూడండి ఇక్కడ ఎలా ఉందో, ఈ రకమైనటువంటి వర్కుల్ని ఎప్పుడైతే నేర్చుకోగలుగుతారో బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, అక్షరాభ్యాసం అనేది ఎలా చేయిస్తున్నారు పిల్లవాడి చేత. ఇక్కడ ఒక జోక్ చదివితే కనుక మీకు అర్థమవుతుంది చూడండి. అలాగే నెక్స్ట్ జోక్ చూడండి, అలాగే ఏంటంటే కార్టూన్లో కనిపించేటువంటి అక్కడ నవరసాల్లో బాధ అనేది ఎలా ఉందో చూపిస్తున్నారు అన్నమాట. ఈ రకంగా 10th క్లాస్కి మేకింగ్ లోగోస్. అసలు లోగోస్ అంటే ఏంటి? కంపెనీస్ కానీ ఎవరైనా లోగో అనేది తయారు చేస్తారండి. ఉదాహరణకి మన లోగో ఉంది, అలాంటి లోగోస్ ఎవరైనా తయారు చేస్తుంటారు. అటువంటి లోగో అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనే విషయాన్ని క్లారిటీగా చూపిస్తూ నీట్గా చేయాలన్నమాట. ఎప్పుడైతే నీట్గా చేయిస్తూ చూపించామో పిల్లలకి ఒక లోగో డిజైనింగ్ అనేది అర్థమవుతుందన్నమాట. అంటే మేకింగ్ లోగోస్. ఇలా లోగోస్ తయారు చేయడం వల్ల వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ సబ్జెక్ట్ మీద కానీ అందంగా తయారు చేయగలుగుతారండి. దానికి ఉదాహరణగా చెప్పుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తాయండి. చూడండి, ఇక్కడ కనిపించేటువంటి చిత్రాల్లో కొన్ని చిత్రాలని మనం ఈ మేకింగ్ లోగోస్గా చెప్పుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ ఆర్టిస్ట్కి సంబంధించినటువంటి పెయింటర్స్ కానీ ఇలాగ కనిపించే ప్యాలెట్స్ కానీ ఎలా ఉంటాయి అనేది లోగో చూపిస్తున్నాం. అలాగే మన లోగో కూడా చూడండి, ఇక్కడ అంటే YVS Arts అనే లోగో అనేది ఎలా ఉంది ఇక్కడ చూస్తున్నారా. ఇలాంటి లోగోస్ని పిల్లలకి అర్థమయ్యే విధంగా డిజైన్ చేయించాలి. అలాగే ఫోటోగ్రఫీ అంటే ఫోటోగ్రఫీ అనేది ఎలా ఉంటుంది, దానికి సంబంధించి లోగో అనేది కింద పేరు రాసి పైన ఫోటోగ్రఫీ ఎలా తీస్తున్నారు అనేది జాగ్రత్తగా చూపించమాట. ఈ విధంగా అందంగా ఫిబ్రవరి నెలకు సంబంధించి చూపిస్తున్నమాట. అలాగే మార్చి నెలకు వచ్చేటప్పటికి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు రివిజన్ ఉందండి. అంటే పిల్లల చేత డ్రాయింగ్స్ వర్క్స్ రివిజన్ చేయించడం, లేకపోతే చదివించడం. అర్థమైందండి. ఇలా ఎప్పుడైతే పిల్లల చేత వీళ్ళకి మార్చి నెలకు వచ్చేటప్పటికి డ్రాయింగ్స్ వర్క్ చేస్తూ పిల్లలు వాళ్ళ సబ్జెక్టులను కూడా చదివిస్తూ ఉన్నాం అనుకోండి, పిల్లలకు కూడా వాళ్ళ సబ్జెక్టులు చదువుకుంటూ డ్రాయింగ్ కూడా మధ్యలో వేస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఈ మార్చి నెలంతా ఎగ్జామ్స్ సీజన్ కాబట్టి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కాబట్టి పిల్లలకి కవర్ అవుతుందండి. ఇలాగా వాళ్ళు కూడా వర్క్ చేస్తుంటారు, కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు అనమాట. అందువల్ల పిల్లలకి సంబంధించిన ప్రతి వర్క్ని అర్థమయ్యే విధంగా నేర్పుతూ వాళ్ళ చేత చదివించడం వల్ల వాళ్ళకు కూడా ఈ మార్చి నెల కవర్ అవుతుందండి. నెక్స్ట్ ఏప్రిల్, ఈ ఏప్రిల్ నెలకు వచ్చేటప్పటికి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు రివిజన్ టెస్ట్ అండి. అంటే రివిజన్ అని చెప్పాలి, ఎందుకంటే పిల్లల చేత డ్రాయింగ్స్ వర్క్ చేయించాలి వీలుంటే, లేకపోతే చదివించాలి. కారణం ఏంటంటే కనుక ఈ ఏప్రిల్ నెల వచ్చేటప్పటికి పిల్లల చేత ఎగ్జామ్స్ రాస్తుంటారండి. ఎగ్జామ్స్లో డ్రాయింగ్ చెప్పలేం కాబట్టి వాళ్ళ సబ్జెక్టులకు సంబంధించి వర్క్స్ అన్నిటిని జాగ్రత్తగా చదివించాలన్నమాట. ఎందుకైతే వాళ్ళు చదువుకుని బాగా రాస్తే కనుక డ్రాయింగ్ మార్క్స్ కూడా అదే విధంగా మనం అప్లై చేస్తామండి. ఎందుకంటే మనం కూడా సంవత్సరం చివరిలో వచ్చేటప్పటికి ఏప్రిల్ నెలలో వచ్చేటప్పటికి 100 మార్కులకి వెయ్యాలి కాబట్టి ఆ 100 మార్కులు ఎలా వెయ్యాలి ఏంటని చూపిస్తామన్నమాట. వాళ్ళు కూడా క్రియేటివిటీగా బొమ్మలు గీస్తూ ఉంటారు. చూసారండి, ఇలా మనకి అంటే మన డ్రాయింగ్ టీచర్స్ కావాల్సినటువంటి లెసన్ ప్లాన్స్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో లభిస్తాయండి. దీన్ని చూసి బాగా ఫాలో అవుతూ నేర్చుకుంటారని, అలాగే ఈ lesson plans and monthly lesson plan చూసి బాగా రాసుకుంటారని ఆశిస్తున్నానండి. చూస్తున్నారండి, ఇలాంటి వీడియోస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో లభిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనందరి కోసం ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ఈ వీడియో చేస్తున్న మిత్రులందరికీ అంటే చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన డ్రాయింగ్ టీచర్స్ అందరు రాసుకోవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తాను. ఇట్లు మీ YVS. Thank you so much. మళ్ళీ ఇటువంటి monthly lesson plan, day by day lesson plans కోసం వెయిట్ చేయండి. Thank you.